హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen కి స్వాగతం అండి. మేము ఇక్కడ బట్టుపల్లికి వచ్చాము. వరంగల్ కాజీపేట దగ్గర ఉంటుంది. బట్టుపల్లి దగ్గర మంచి శివాలయం ఉందండి. సూపర్ ఉన్నది అసలు.
ఫణికల రామలింగేశ్వర స్వామి. ఫణికల రామలింగేశ్వర స్వామి.
ఫణికల రామలింగేశ్వర స్వామి గుడి అన్నమాట. ఇది చాలా బాగుందండి. అసలు ఈ కాలంలో ఇలాంటి వ్యూ మనకు దొరుకుడు చాలా కష్టం. ఎందుకంటే ప్రతి గుడి ఒకప్పుడు ఇలానే ఉండే, కానీ తర్వాత ఇండ్ల మధ్యలోకి అయిపోయి ఆ ఫీలింగ్ రావట్లేదు. ఇదైతే అద్భుతంగా ఉందండి, చాలా బాగున్నది. ఇదిగో ఇది వెనకాల, మేము ముందు కూడా నేను చూపిస్తా. ఇది వెనకాల స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామి ఆయనదన్నమాట. ఇది టెంపుల్ చాలా బాగున్నదండి అసలు. చూడండి వాతావరణం అసలు ఎంత కూల్గా, ఈ చెట్టు చూడండి ఎంత బాగున్నదో అసలు, చాలా బాగున్నదండి. అసలు ఇలాంటి వాతావరణం దొరకదండి ఈ కాలంలో. ఎక్కడ చూసినా గుట్టలు, ఊరికి చివరిగా ఉన్నదండి, చాలా దూరంగా ఉంటుంది. కాజీపేట నుంచి ఒక 4-5 కిలోమీటర్స్ లోపలికి రావాలి. అక్కడ బట్టుపల్లి అనే విలేజ్లో ఉందన్నమాట. ఇదిగో ఇది చూడండి, ఇటు అసలు ఎంత బాగుంది కదా, అడవిలోకి వెళ్ళి తీసినట్టు నిజంగా కూడా అలాగే ఉంది. సూపర్ ఉన్నదండి. మా ఫ్రెండ్స్ అందరం కలిసి కార్తీక మాసం వనభోజనాలకని అలా వచ్చాము. వండుకొని తినేది కాదు, అందరం తలా ఒక ఐటెం తెచ్చి ఇక్కడ ఎంజాయ్ చేద్దామని వచ్చినాం అనమాట. ఇదిగో చూడండి, ఈ బండ గుడికి సంబంధించింది. దానికే వీళ్ళు మెట్లు తొలిసారనమాట. తొలిసి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి చూడండి భక్తులు వస్తున్నారు. మెట్లు ఈ గుట్ట పక్క నుంచే మెట్లున్నాయండి. చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కొంచెం కొంచెం ఉంటాయి మెట్లు, ఎక్కువ కూడా లేవు. ఉండండి ఉండండి, నేను కూడా వస్తాను, ఉండండి. కొంచెం నెమ్మదిగా నడవాలండి, బండలన్నీ ఒకే లెవెల్గా లేవు. చాలా బాగుందండి. పైన ఏరోప్లేన్ పోతుంది చూసారా? అదిగో అసలు ఎంత బాగుంది కదా. అవును
చాలా బాగుంది కట్టడం కూడా.
రమ, ఎంత బాగుంది అసలు. ఈ మధ్య ఈ కాలంలో ఇలాంటివి చూసామా మనం?
చూడలేదు చూడలేదు. చాలా బాగుంది అసలు. అక్కడ వాటర్ సోర్స్, గుట్టలు, గుట్టలోనే వెలిసినాడు దేవుడు.
మా ఫ్రెండ్ అండి రమ.
హాయ్ అండి, చాలా అనుభూతి ఉంది ఈరోజైతే.
అసలు ఒక తన్మయత్వంలోకి వెళ్ళామండి నిజంగా. ఎప్పుడు బిజీ బిజీ లైఫ్, సందడి సందడి, ఇంట్లో బయట రణగొణ ధ్వనుల మధ్య ఉన్నాం కదా. ఇప్పుడు ఇలాంటి వాతావరణం చూడండి. ఇది అసలు మెయిన్ గుడి అండి, పైన శిఖరం. మెల్లిగా వెళ్దాము, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. చిన్నగా ఉన్నాయి మెట్లు, ఒక సైడ్ నుంచి వెళ్తే మనకు మెట్లు ఉంటాయి. ఇదంతా కొంచెం లోయలాగా ఉంది.
మొత్తం గుట్టలోనే ఉంది గుడి.
గుట్టని తోలుసుకుని లోపల ఉన్నాడండి దేవుడు. చాలా బాగుంది.
గుట్టని ఆనుకొని.
నేను ఇది వెనకాలండి, గుడి వెనకాల చూసారా ఈ గుట్టను ఎలా తొలిసారో. అది ఇదంతా మొత్తం గుడి బండ. మెల్లగా కిందికి. ఈ లింగము భీముడు ప్రతిష్ఠించిండటండి. హనుమంతుణ్ణి భీముడు లింగాన్ని తీసుకురమ్మంటే ఆయన కొంచెము ఆలస్యమైంది తేయడానికి. ఈ లోపల భీముడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడు. అప్పుడు హనుమంతుడు వచ్చి నేను రాకముందే నువ్వు పెట్టావు అనేసి ఈ లింగాన్ని తీయడానికి మోకాళ్ళతోటి ఇట్లా నెట్టాడనమాట. నెట్టేసరికి అది చూడండి కొంచెం క్రాస్గా ఉంది చూడండి. ఈ పానపట్టం కూడా కొంచెం క్రాస్గా ఉంది, అటు వంగినట్టుగా చూసారా? అదిగో లెవెల్గా లేదు, అటువైపు వంగిందండి. ఇప్పుడు భీముడి ప్రతిష్ఠించిండు కాబట్టి ఆయన కోపం వచ్చి హనుమంతుడి మోకాళ్ళతోటి గుద్దుతే అది సొట్టలు కూడా పడ్డాయండి, చిన్న చిన్నగా చాలా చోట్ల సొట్టలు కూడా పడినాయి. మనం చాలా దగ్గర నుంచి చూస్తే కానీ కనబడతాయి. ఇదిగో ఇదిగో చూసారా, ఇదిగో ఇలాంటి గుంటలు చాలా ఉన్నాయి అక్కడక్కడ అన్నీ ఉన్నాయన్నమాట. నున్నగా అయితే లేదు, ప్రతి లింగం నున్నగా ఉంటుంది. ఇదైతే చాలా ఉన్నాయి అన్నమాట ఇట్లా. దీనికి ఇది చిన్న బుజ్జిగా ఎంత బాగున్నదో.
పావుగంట పడుతుంది. తీస్తాడట.
ఏ మీ మమ్మీ ఎక్కడుంది? అదిగా అదిగా
పోయిందా?
అదిగా. అయ్యా కొబ్బరికాయ ఎవరిదో జుట్టు పీకేసింది.
అదే గమ్మత్తు కొబ్బరికాయ ఎండిపోయింది.
అమెరికాలో అట్లాంటివి దొరుకుతాయట కదా జుట్టు ఉండదు.
అవునంట.
జుట్టు లేని అసలు కొట్టద్దు.
మరి అక్కడ అవే కొడతారు.
అంతేనా?
కొట్టకుంటే ఏమవుతుంది? సైడ్ కూర్చోండి.
రామా.
ఒక్కసారి మనం అటంగానే అటంగానే తీయాలి.
రాధా గారు ఇటు చూడండి. రాధా.
ఏడుగురం అయినాం కదా, ఇంకా రాలేదా?
రండి మీరు, మీరు రండి ఇక్కడ.
తనని అక్కడి నుండే తీస్తున్నా.
తీయండి తీయండి.
ఒకసారి నిలబడి దిగుదాం ఒకటి.
కోతులు బాగున్నాయి. ఓకేనా? మళ్ళీ వీడియో తీస్తున్నా.
ధ్వజస్తంభం పడేటట్టు.
మీరిద్దరు వస్తున్నారు.
మీరు అయిపోయిందా?
ఓకే ఓకే.
ధ్వజస్తంభం పడేటట్టు తీయరా.